అందరికీ నమస్కారం. గత ప్రభుత్వంలో కానివ్వండి, అలాగే గత 15 సంవత్సరాలుగా ఎవరికైతే హౌసింగ్ పట్టాలు లబ్ధిదారులు తీసుకోవడం జరిగిందో వారు హౌసింగ్ లోన్ పొందకుండా ఎలాంటి కన్స్ట్రక్షన్ చేయకుండా ఆపేసి ఉంటారో వాళ్లకు రాష్ట్ర ప్రభుత్వం వెసులుబాటు కలిగిస్తూ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి పేద ప్రజలకు ఇల్లు కట్టుకోవడానికి తమ చిరకాల కోరికగా కొంతమంది ఇల్లు కట్టుకునే దానికి ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్లకు 2.5 లక్షల రూపాయలు మున్సిపాలిటీ పరిధిలో ఇల్లు కట్టుకోవడానికి వెసులుబాటు కలిగించడం జరిగింది. అలాగే రూరల్ పరిధిలో 1.5 లక్షల రూపాయలతో వాళ్లకు సౌకర్యం కలిగించడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే పుంగనూరు పట్టణానికి సంబంధించి రాంపల్లి కానివ్వండి, నక్కబండ కానివ్వండి, రామ్నగర్ కాలనీ కానివ్వండి, ఇలాంటి ఏరియాల్లో ఉన్నటువంటి హౌసింగ్ పట్టాలైతే ఈ స్కీముకు వర్తిస్తాయి. అలాగే ఎవరికైతే స్వంత జాగా మున్సిపాలిటీ పరిధిలో ఉండి అర్ధ గుంట లోపల ఎవరికైతే ఉంటుందో, ఎవరికైతే మున్సిపాలిటీ పర్మిషన్ ఏదైతే ప్లాన్ అప్రూవల్ ఉంటుందో వాళ్ళకు కూడా 2.5 లక్షల రూపాయలు ఈ స్కీమ్లో వర్తిస్తుందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఈ స్కీముకు ఏదైతే పత్రాలు, ధృవీకరణ పత్రాలు ఏదైతే అవసరం ఉన్నాయో, ఎవరైతే ఎవరి పేరు మీద అయితే పట్టా ఉంటుందో వాళ్ళ పట్టా కాపీ, అదేవిధంగా హస్బెండ్ వైఫ్ ఇద్దరిది ఆ రేషన్ కార్డ్ మరియు ఆధార్ కార్డులు, అలాగే ఇద్దరిది బ్యాంక్ అకౌంట్ కాపీసు, ఈ లోకల్ అడ్రస్ ప్రూఫ్ కావాలా. అదేవిధంగా ఈ విధంగా ఫోటో కూడా ఏదైతే వాళ్ళ సైట్ ఉందో ఆ సైట్ దగ్గరనో గుణార్థం దగ్గర ఫోటో కూడా వాళ్ళది ఒకటి కావాల్సి వస్తుంది. అదేవిధంగా వాళ్ళది సిగ్నేచర్ మరియు ఫింగర్ ప్రింట్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే స్థానికంగా ఏదైతే వాళ్ళ వార్డులో కానివ్వండి, వాళ్ళ ఏరియాలో సచివాలయం ఉంటుందో అక్కడికి వెళ్ళి ఎవరైతే సంబంధిత అధికారులు ఉంటారో వాళ్ళ దగ్గర తెలుసుకొని ఆ ధృవీకరణ పత్రాలను వాళ్ళకి అందజేసి ఏదైతే ఈ స్కీమ్ ఉందో దాన్ని లబ్ధి పొందే విధంగా ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా చాలామంది వాళ్ళు మాకు 15 సంవత్సరాల లోపు ఎవరైతే వాళ్ళ ఇంట్లో పట్టాలు తీసుకొని అలాగే గుణార్థాలు వదిలేసి ఉంటారో ఖచ్చితంగా వాళ్ళు దీన్ని తీసుకొని సద్వినియోగపరచుకొని వాళ్ళ చిరకాల కోరికగా ఇల్లు ఏదైతే కట్టుకోవాలని అనుకుంటారో వాళ్ళు దీన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ ఏదైతే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీ సచివాలయ పరిధిలో వెళ్ళి సంబంధిత అధికారులు వెళ్ళి కలిసి తెలుసుకోవాల్సిందిగా, సంబంధిత అధికారులకు మీ ఏదైతే ఆధార్ కార్డు కానివ్వండి, పాస్బుక్ కానివ్వండి, ఆ పట్టా కాపీ కానివ్వండి, అలాగే ఆ గుణార్థం ఫోటో కానివ్వండి, ఇలాంటి ఏదైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో ఖచ్చితంగా వాళ్ళకు అందజేసి ఈ స్కీమ్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.